ఇతర దేశాల నుంచి ఖనిజాల దిగుమతిని తగ్గించి ఆత్మనిర్భర్ భారత్ లక్ష్యంగా పనిచేస్తున్నామని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి స్పష్టం చేశారు. హైదరాబాద్లో జరిగిన mineral exploration hackathon, critical mineral road show కార్యక్రమానికి కిషన్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. డిస్టిక్ మినరల్ ఫండ్ పోర్టల్ను ప్రారంభించారు. ఖనిజం తవ్వకాలు పారదర్శకంగా చేపట్టేలా ఇప్పటికే చట్టాల్లో మార్పులు తెచ్చామని, భవిష్యత్తులోనూ మరికొన్ని చేస్తామని కిషన్ రెడ్డి తెలిపారు. సింగరేణిని మార్కెటింగ్ వ్యవస్థను మరింత పటిష్టం చేస్తామని పేర్కొన్నారు.
ఉపయోగించినటువంటి ఇల్లు ఉండదు. చిన్న ఎలక్ట్రిసిటీ బల్బు పెట్టుకోవడానికి వైరు కావాలంటే కూడా కాపర్ వైరు ఉపయోగించాల్సి ఉంటుంది. అటువంటి కాపర్ ఈరోజు తొంభై ఐదు శాతం కాపరు ఇతర దేశాల నుంచి మనం దిగుమతి చేసుకుంటున్నాం. కాబట్టి ఈ రకంగా అనేకమైనటువంటి మినరల్స్ మనం ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్నాం. దానిని తగ్గించి మన దేశంలో ఉన్నటువంటి మినరల్స్ను బయటికి తీసి మనము సెల్ఫ్ సఫిషియెంట్గా ముందుకెళ్లాలనేటువంటి ఆలోచనతో భారత ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. అందులో క్రిటికల్ మినరల్స్ ఏవైతే ఉంటాయో అవి కేంద్ర ప్రభుత్వము మానిటరింగ్ చేసి రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా వాటన్నిటిని కూడా మైనింగ్ చేసేటువంటి దిశలో ముందుకెళ్తూ ఉంటాం. పారదర్శకతతో ఈ యొక్క మైనింగ్ యాక్టివిటీని, మినరల్ మైనింగ్ యాక్టివిటీని ముందుకు తీసుకెళ్లాలని, ఎక్స్ప్లోరేషన్ చేయాలని ఈరోజు భారత ప్రభుత్వం నిర్ణయించి ఈరోజు ముందుకెళ్తా ఉన్నాం.